అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. చూస్తున్నారు కదా, రాత్రులు మొదలైపోతున్నాయి కదండి. తెల్లవారితే జూన్ ఇరవై ఆరు గురువారము అమ్మవారి నవరాత్రులు మొదలవుతున్నాయి కదండి. అందుకు కావాల్సినవన్నీ కూడా నేను తెచ్చేసుకున్నాను. అమ్మకి ఏదైతే మనము అమ్మని పూజించడానికి మనకి కావాలో అన్నీ కూడా నేను పూజా సామాన్లు మొత్తం అన్నీ కూడా తెచ్చేసుకున్నానండి. ఇంతవరకు అయితే నేను విగ్రహాన్ని ఇలా పెట్టి పూజ చేయడం అయితే నేను చేయలేదండి. ఇది ఫస్ట్ టైము. వారాహి అమ్మ పూజతోని మా ఇంటికి అమ్మ రావాలని అయితే మాకు రాసిపెట్టి ఉందని అనుకోవాలండి. ఇంతవరకు అయితే నేను ఈ విధంగా అయితే చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. చూస్తున్నారు కదా, అమ్మకి ఇష్టమైన పువ్వులు. అమ్మకి ఎరుపు రంగు అంటే బాగా ఇష్టం కదండి. వారాహి అమ్మవారికి ఎరుపు రంగు, పసుపు రంగు పువ్వులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదండి. అమ్మవారికి ఇష్టమైన పువ్వులు అయితే నేను తెచ్చేసుకున్నాను. చూస్తున్నారు కదా, జాజి పువ్వులు, అమ్మకి ఇష్టమైన పువ్వులు తీసుకొచ్చానండి. అలాగే బొమ్మనైతే మనం పెట్టుకున్నాము అప్పుడు మరి అమ్మకి అన్ని ఆభరణాలు ఉండాలి కదండి. మరి ఆభరణం ఉంటేనే మరి అమ్మ కలకల్లాడుతూ నిండుగా ఉంటుంది కదా. అందుకే మరి అన్నీ కూడా నేను అమ్మకి సంబంధించి అన్నీ కూడా తెచ్చేసుకున్నాను. వారాహి అమ్మవారికి సంబంధించి చూస్తున్నారు కదండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను అమ్మకి తీసుకొచ్చిన వస్తువులన్నీ అయితే మీకు చూపిస్తున్నాను. ఎలా ఉన్నాయో అన్నీ కామెంట్ రూపంలో తెలియచేయండి. అమ్మకి జడ అయితే నేను తీసుకొచ్చేసాను. మూడు వందలు పడుతుందండి ఈ జడ. అమ్మవారికి జడ లేనిది మరి ఎంత అలంకరణ చేసినా అందమైతే ఉండదు కదండి. మనం అసలు అమ్మకి ఎక్కువగా అలంకరణ అన్నింటిలో కూడా జడే చాలా ఇంపార్టెంట్. ఇగో ఈ విధంగా అయితే నేను జడ తెచ్చేసుకున్నానండి. ఈ జడ వచ్చేసి మూడు వందల రూపాయలు అయితే పడుతుందండి. అలాగే అమ్మవారికి పట్టీలు తీసుకొచ్చేసానండి. మరి చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. అమ్మవారికి ఇష్టమైన పట్టీలు గల్లు గల్లుమని అమ్మవారు నడుస్తూ ఉంటే మన ఇంట్లో మనకి చాలా ఒక చంటి పిల్ల నడుస్తున్నట్టుగానే ఉంటుంది కదండి. అమ్మవారు ఇలా గజ్జెలు పట్టీలు పెట్టుకొని మనం ఏదైనా భావన చేసుకుంటే ఖచ్చితంగా మన భావనలోకి అలాగే వస్తుందండి. చూస్తున్నారు కదండి పట్టీలు. ఈ పట్టీలు వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు కనపడుతుందో లేదో చూపిస్తున్నాను చూడండి. టూ హండ్రెడ్ అండి పట్టీలు. అమ్మకి పట్టీలు తెచ్చేసానండి. అలాగే అమ్మకి ఇష్టమైన గాజులు.
మరి ఒక సెట్ అయితే అమ్మవారికి సరిపోవు కదండి, అందుకే నేను టూ సెట్స్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా టూ సెట్స్ అయితే అమ్మకైతే తీసుకున్నాను. చూస్తున్నారు కదా గాజులు, అమ్మకి ఇష్టమైన గాజులు. ఆభరణాలంటే అలంకరణ అంటే అమ్మే కదండి. అమ్మకి ఇష్టమైన గాజులు చూశారు కదండి, తెచ్చేసుకున్నాను. మరి గాజులు అమ్మకి అలంకరిద్దామని చిట్టి చిట్టి గాజులు తీసుకొచ్చేసానండి. మరి ఇవి మనము నైవేద్యాలు అవి పెట్టుకున్నప్పుడైతే ఈ విధంగా ప్లేట్స్ అయితే బాగుంటాయని నేను తీసుకున్నానండి. చక్కగా చిన్నగా అమ్మ దగ్గర కూడా చక్కగా ఉంటాయి. ఓ పెద్ద పెద్ద ఇస్త్రాకులు వేయకుండా నైవేద్యాలు మనం ప్రసాదాలు అవి చేస్తూ ఉంటాం కదా, పొంగలి ఆ విధంగా ఇలాంటివి అయితే పెట్టుకుంటే బాగుంటాయని అయితే నేను తీసుకొచ్చేసానండి. అఖండ సౌభాగ్యవతి అంటే ఎవరండి? అమ్మే కదా. అఖండ సౌభాగ్యవతి అంటే అమ్మలగన్న అమ్మ ఆదిపరాశక్తి తల్లికి సూత్రాలు అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నాయి కదా. పసుపు తాడుతోనే అమ్మవారి మెడలో ఈ సూత్రాలు వేస్తే అబ్బా ఆ కళ వేరండి, అంత అందంగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి త్రీ హండ్రెడ్ అండి. అమ్మకి తీసుకున్నా నేను. పసుపు తాడులో వేసి పెడదామని. చైన్స్ అవి చూపించారు కానీ పసుపు తాడంతా నిండు అయితే రావు కదండి అవి, అందు గురించి ఈ విధంగా తీసుకున్నానండి. అమ్మకి అలంకరణ చేద్దామని అలంకరణలోని సూత్రాలు అయితే ఈ విధంగా తీసుకున్నాను. అలాగే స్టోన్స్ ఇవి ఒక్కొక్కటి వచ్చి ట్వంటీ రూపీస్ అండి. చూస్తున్నారు కదా, అమ్మకి బొట్టు బిళ్ళ తీసుకున్నాను. అలాగే స్టోన్స్ కూడా తీసుకున్నానండి. మీకు కనపడుతుందో లేదో పెడుతున్నాను చూడండి. చెవులకి మనము పెట్టడే పెడితే అందంగా ఉంటాయని తీసుకున్నానండి. ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ అండి. లోని నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి ముక్కు పుడక నత్తు, ముక్కుకున్న నత్తు అమ్మకి అలంకరణలోని ప్రత్యేకమైనది కదండి. అమ్మవారిని చూసినప్పుడల్లా ఎవరైనా సరే ముందు అమ్మవారి ముక్కు ముక్కు వైపు అలాగే అమ్మవారి సూత్రాల వైపు ఎవరికైనా కళ్ళు ఫస్ట్ వెళ్తాయి కదండి. ఇగోండి చూస్తున్నారు కదా, అమ్మవారికి ఇది మధ్యలో పెడతారు కదండి నోస్ రింగు, అలాగే ఇది నత్తు సైడ్ పెడతారు కదా అది. ఈ రెండు అయితే తీసుకున్నానండి. ఈ కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి.
అమ్మవారిని అలంకరణ చేయాలంటే మనకి మెయిన్గా మైనం అనేది కావాలి. మైనం అయితే తీసుకున్నానండి. అమ్మకి చిట్టి గాజులు మాల వేద్దామని థ్రెడ్ గాజులు తీసుకున్నానండి అమ్మవారికి. చూస్తేట్లో వెళ్తే ఈ నేరేడు పళ్ళు చూస్తే అస్సలు మనసు అయితే వాటిపైనే ఉందండి నాకు. అమ్మకి పెడదాం నైవేద్యంగా అని తీసుకొచ్చాను. అమ్మకి నైవేద్యంగా పెడదామని అయితే తీసుకొచ్చానండి నేరేడు పళ్ళు. ముందు పెడతారు కదండి నెక్ దగ్గర, అలా ఈ స్టాండ్ పెట్టి తర్వాత హెడ్ పెడితే అమ్మవారుకి మనం ఆభరణం చేసుకోవడానికి బాగుంటుందండి. దండలు పూల దండలు వేసుకోవడానికి, డెకరేషన్ చేసుకోవడానికి బాగుంటాయండి. అందుకే నేను తీసుకున్నాను. మీకు ఉదాహరణకి ఒక దండ అయితే చూపిస్తాను చూడండి. అమ్మవారు హెడ్ పెట్టిన తర్వాత ఈ విధంగా మనం గజమాల టైప్లోని అమ్మవారిని అలంకరణ చేసుకోవచ్చు. ఎన్ని మాలలైనా ఇలా వేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది అమ్మవారికి. అందుకే ఈ స్టాండ్ అయితే తీసుకున్నానండి. ఈ స్టాండ్ వచ్చేసి సెవెంటీ రూపీస్ అండి. అన్నీ కూడా ఒకటే షాప్లో తీసుకున్నానండి అమ్మవారికి, వారాహి అమ్మవారికి. అలాగే డెకరేషన్కి పువ్వులు అయితే తీసుకున్నానండి. అమ్మవారికి గజమాలలా వేయడానికి పువ్వులు అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే తీసుకున్నాను. చాలా ఉన్నాయి కానీ నాకు అవి ఏమీ నచ్చలేదండి. ఇవైతే బాగున్నాయని తీసుకున్నానండి. ఈ టైప్లోని పువ్వులు, ఫ్లవర్స్ గజమాలలా వేద్దామని అమ్మకైతే డెకరేషన్కి అయితే తీసుకున్నాను. అలాగే ఇవి కూడా అంతేనండి, డెకరేషన్ పనికొస్తాయని ఈ విధంగా కూడా ఈ పువ్వులు తీసుకున్నాను అమ్మవారికి. తనకి కర్పూరం బిళ్ళలు తీసుకున్నానండి, గాయత్రి కర్పూరం బిళ్ళలు, అలాగే దీపారాధన నూనె, గంధం గంధం డబ్బా తీసుకున్నాను. అలాగే అమ్మవారికి ఇష్టమైనవి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతి అని అంటారు కదండి. మరి అమ్మవారి మనం ఎప్పుడు కూడా కుంకుమ ధారణ చేసినప్పుడు ఈ విధంగా మంత్రాన్ని చదువుకొని మనం కుంకుమ అయితే ధారణ చేసుకోవాలి. అలాంటి పసుపు కుంకాలు అమ్మకి, అఖండ సౌభాగ్యవతికి పసుపు కుంకాలు అయితే నేను తీసుకొచ్చేసాను. చూస్తున్నారు కదా, సాంబ్రాణి ధూపం అంటే అమ్మవారికి చాలా బాగా ఇష్టం అండి. నేను ఈ విధంగా అయితే సాంబ్రాణి అయితే తెచ్చేసుకున్నాను. చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి ఈ సాంబ్రాణి. ఈ ఫ్రా ఈ సాంబ్రాణి వాడితే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూస్తున్నారు కదా, నేము మీకు చూపిస్తున్నాను చూడండి.
చాలా మంచి ఫ్లేవర్ వచ్చిందండి. ఇల్లంతా కూడా చాలా మంచి పరిమళం అయితే వస్తున్నాను. పైనాపిల్ ధూప్ స్టిక్స్ అండి, అచ్చం పైనాపిల్ ఫ్లేవర్లోనే వస్తుంది, చాలా బాగుంటుందండి. చూ ఇష్టమైన మామిడి పళ్ళు, కొబ్బరికాయ రేపుడికి నైవేద్యంగా అమ్మకి సమర్పిద్దామని అమ్మవారి షాపింగ్ ఇలా వెళ్ళానండి. అన్నీ కూడా ఎక్కడ ఏ ఆటంకం లేకుండా చక్కగా చక్క చక్క కుదిరిపోయినాయండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. అమ్మవారు అనుగ్రహం ఇచ్చారు, అమ్మ ఇంటికి రావాలని రాసి పెట్టుంది. అందు గురించి ఇవన్నీ కూడా చక్కా చక్క అయిపోయింది షాపింగ్. ఎక్కడ కూడా వెయిట్ అన్నది చేయలేదండి. ఇక సింహాసనం అండి ఇది అమ్మకి. చూడండి సింహాసనం ఎంత బాగుందనండి అసలు. టూ పీసెసే ఉన్నాయి, ఇంకోటి పెద్దది ఎల్లో కలర్ లో వచ్చింది ఉన్నాయి అక్కడ. నాకైతే ఎల్లో నచ్చలేదు, ఇదే బాగా నచ్చిందండి. అమ్మ సింహాసనం, అమ్మ ఉంటే మరి సింహాసనం ఉండాలి కదా. ఎలా మరి ఒట్టి ఒట్టిగా మనం ఎలా కూర్చోబెడతామో ఇదే బంగారు సింహాసనం. ఏదైనా మనం భావన చేసుకుని అమ్మనైతే కూర్చోబెట్టాలి. ఇది వచ్చేసి కాస్ట్ వెయ్యి రూపాయలు పడుతుందండి, థౌజండ్ రూపీస్ కాస్ట్. ఎలా ఉందో అన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అమ్మని చూద్దాం రండి. మా ఇంటికి వారాహి నవరాత్రుల్లోని ఫస్ట్ టైం అమ్మ అయితే మా ఇంటికి వచ్చేసిందండి. చూస్తున్నారు కదా అమ్మ ఎంత అందంగా ఉందో. హెడ్ అయితే మరి నా వీడియోస్ అన్ని మీరు చూస్తూ ఉంటారు, వీడియోస్ అన్ని మీకు తెలుసు కదండి నా వీడియోస్ అన్ని కూడా. ఆ హెడ్, ఆ అమ్మవారి హెడ్ని అయితే నేను ఈ అమ్మకు పెట్టాలని అయితే నేను అనుకుంటున్నానండి. చూస్తున్నారు కదా అమ్మవారు ఎంత బాగున్నారు. నాకైతే బాగా నచ్చారండి. పైన హెడ్ పెట్టి రేపొద్దున అలంకరణ చేసి మీకు వీడియో పోస్ట్ చేస్తానండి, ఖచ్చితంగా చూడండి అమ్మని ఎలా అమ్మ అలంకరణ ఎంచుకుంటుందో. అంతా అమ్మ దయ కదండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కదండి. నాకైతే చూడంగానే నచ్చిందండి అమ్మ. మా ఇంటికి ఇన్ని రోజులకి అమ్మ ఇలా ఈ విధంగా పూజలు అందుకుందామని మా ఇంటికి అయితే వచ్చిందని నేను ఎంతో సంతోషంగా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యానండి. అమ్మన ఇలా ఈ చక్కగా వారాహి నవరాత్రులు అమ్మ పూజ చేసి మీకు అన్ని కూడా అమ్మని అలంకరించి చూపిస్తానండి. నాకు అమ్మని అలంకరించడం అంటే చాలా ఇష్టం అండి. అమ్మని అలంకరించి అలా చూస్తూ ఉండి నాకు అమ్మ అలంకరణ చేసిన తర్వాత అమ్మని అలా చూస్తూ ఉంటానండి. రోజులో ఎన్నిసార్లు అమ్మ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను, ఎన్నిసార్లు చూస్తానో నాకే తెలియదు, అంత ఇష్టం అండి. మరి సూత్రాలు, అమ్మవారి సూత్రాలు చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో. నాకు ఇవి అన్నీ కూడానండి టక్కున ఇలా వెళ్ళంగానే అన్నీ కూడా షాప్లోనైతే అన్నీ కూడా చక్కగా కుదిరిపోయినాయండి. అన్నీ అయితే చూపించేసానండి మీకు. అమ్మకి పసుపు కుంకుమ అన్నీ కూడా చూపించేసాను, చూస్తున్నారు కదా వీడియోలోని.
అమ్మను కూడా చూస్తున్నారు కదా, రేపు అలంకరణ చేసి అమ్మవారు చక్కగా రేపు మొదటి రోజు అలంకరణ చేసి అన్ని.
అమ్మవారి బొమ్మ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి, రెండు వేల రూపాయలు. ఎలా ఉందో అందరూ కూడా కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా వారాహి నవరాత్రులు పూజ చేసుకుంటున్నానండి. తప్పకుండా అందరూ కూడా వారాహి నవరాత్రులు చేసుకోండి, అమ్మ అనుగ్రహం పొందండి. వారాహి అమ్మని సేవించడం వల్ల శత్రువులు అనేవారు ఉండరండి. వారాహి అమ్మవారిని పూజించడం వల్ల ఆవు దూడని ఎలా అయితే దగ్గరికి తీసుకుని ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటుందో అమ్మ కూడా మనల్ని అలాగే చూసుకుంటుందండి. అమ్మ అనుగ్రహం ఉంటే చాలండి, అన్నీ ఉన్నట్టే. అందరూ కూడా తప్పకుండా వారాహి అమ్మవారు నవరాత్రులు మీకు వీలైనంత విధంగా వీలైనట్టుగా చేసుకోండి.
వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. మరి అంతవరకు సెలవు. శ్రీ మాత్రే నమః.